హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. First of all ఒకసారి కాపుని చూడండి. ఇప్పుడు దాని పూత వచ్చింది. అలానే ఈ వెరైటీ వచ్చేసరికి కడ్డీ బ్యాడిగి మార్కెట్లో భారీ డిమాండ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఈ వెరైటీ ఇది వచ్చేసరికి 40,000 నుంచి 50,000 పలుకుతుంది. అయితే ఈ రైతు వచ్చేసరికి ఎలాంటి మందు స్ప్రే చేయడం వల్ల పూత వచ్చింది, కాపు సెట్ అయింది, అలాగనే ఏమని చెప్పేసి రైతు మాటలోనే మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
నమస్తే, పేరు?
నా పేరు చిన్న ఈరన్ సార్.
చిన్న ఏ మండలం ఇది?
ఆదోని మండలం సార్.
ఆదోని మండలం. విలేజ్ ఏమొస్తుంది? ఊరు పేరు?
జీవసలు సార్.
జియో సల్సా. ఓకే, మీరు ఏ మందు స్ప్రే చేశారండి? అగ్రాన్ స్ప్రే చేశారా?
అక్రమ చేశాం సార్.
అగ్రాన్ స్ప్రే ఎలా ఉండేది రిజల్ట్?
అది బాగా రిజల్ట్ బాగా చూపింది సార్.
బాగుంది, రిజల్ట్ బాగుంది. అగ్రాన్ తర్వాత ఏ మందు స్ప్రే చేసినావు?
ఆఖరి తర్వాత మెద్దల
ఇది దేని దేని పని చేసింది?
కొమ్మ కుళ్ళుడు, ఇది పసుమాకు అంతా పైకేసి కాయ మచ్చ గీ మచ్చ పోయి
కొమ్మకులుడు, కాయమచ్చ. ఓకే, అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది గ్రోతింగ్ వచ్చింది, పూత వచ్చింది బాగా.
గ్రోతింగ్ వచ్చింది. పూత పువ్వు బాగా వచ్చింది.
ఈ 3 స్టార్ యూజ్ చేస్తేనే వచ్చింది పూత అంతా.
అవును సార్.
ఓకే, ఈ 3 స్టార్ పూతలో ఉన్న పురుగుకి, అలాగే లద్దె పురుగుకి, సన్న పురుగుకి, పచ్చదోమ, తెల్లదోమ అన్ని క్లియర్ అయింది.
అన్ని క్లియర్ అయింది.
ఎంత ఇది? ఎంత పడ్డది?
మాక
ఇది ఎంత పడ్డది?
1300.
1300 రూపాయలు అంతే. ఇది మార్కెట్లో 1300 రూపాయలకి కేవలం అన్ని రోగం ఒకే మందుతో క్లియర్ అవుతుంది.
క్లియర్ అవుతుంది.
ఇప్పుడు ఈ మందు స్ప్రే చేశారు కదా, ఏమేమి గమనించారు ఈ మందుతో? మంచిగా నీకు ఎలా అనిపించింది?
బాగా మొత్తం నీట్ వచ్చింది సార్.
నీట్గా వచ్చింది, ముడత లేదు, ఫ్లవరింగ్ వచ్చింది, కాపు సెట్ అవుతుంది.
ముడత లేదు, పోలింగ్ వచ్చింది, కాపు వచ్చింది, కాపు సెట్ అవుతుంది.
ఓకే, మీరు ఎప్పుడు ఈ మిరపకాయలు ఎప్పుడు కోపిస్తారు? పండినాయి కదా, ఎప్పుడు కోపిస్తారు?
ఇంకొక రేపు అమాస ముందర కోసం సార్.
అంటే ఇంకా పండాలా ఇది?
ఇంకా పండాల దగ్గర.
అంటే ముడత దగ్గరకు రావాలా? ఇది ఇప్పుడు ఎకరాకు ఎన్ని క్వింటాలు వస్తుంది? ఇది
ఎకరాకు బాగా వచ్చినా ఒక 10 దాకా వస్తుంది సార్.
ఎకరాకు 10 వస్తుంది.
10 క్వింటాల వరకు వస్తుంది.
ఇప్పుడు ఎంత ఉంది మార్కెట్లో ఇది?
ఇది 40,000 వరకు ఉంది.
40, 50, 80 వేలు దాకా పోయింది. అప్పుడు ఉండేది రేటు, ఎప్పుడు ఉండేది.
అప్పుడు ఉండేది.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏసీ మిర్చి వచ్చేసరికి 40,000 ఉంది. ఇవాళ మార్కెట్ ధర వచ్చేసరికి 35,000 చేశారు దీన్ని.
అవు అవును సార్.
ఓకే, అయితే మీరు ఇదే ఇలాంటి కడ్డీ బ్యాగ్ వేసుకుంటారా, తేజ సీడ్స్ అలాంటి బ్యాగ్ వేసుకుంటారా?
లేదు సార్, ఇదే చేసుకుంటాం మేము.
ఇదే వేసుకుంటారు. ఓకే, మీరు ఎకరాకి ఎన్ని క్వింటాలు ఇస్తారు?
ఇదే పైన తూరు అయితే ఒక 13 క్వింటాలు చేసి తీసింటాం సార్.
13 క్వింటాలు
పైన సంవత్సరము అంత పంట రాలేదు, అంత ఇట్లే ఇందుకనే బలంగా పండిండా.
రాలే. ఓకే,
కాకపోతే అంత వర్షం ఎక్కువై కుళ్ళిపోయిండా.
కూలిపోయింది.
ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది.
ఇప్పుడైతే బాగానే ఉంది, ఇప్పుడైతే బాగానే ఉంది, ఇంకా బలంగా ఉండేది.
పైన సంవత్సరం ఇంకా బలంగా ఉండే.
ఓకే, ఇది వచ్చేసరికి రైతు మాటలను చెప్పడం జరిగింది. సో బాయ్, ధన్యవాదాలండి.